మీకు పాన్ కార్డు ఉందా? మీరు కనుక ఇలా చేయకపోతే ప్రతి లావాదేవీకి పదివేల రూపాయల జరిమానా కట్టే అవకాశం ఉంది. మీరు దీని నుంచి తప్పించుకోవాలంటే ముందుగా ఏం చేయాలో తెలుసు కదా. మన అకౌంట్ని ఫాలో చేయండి. అలాగే పాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన అకౌంట్ని వెంటనే ఫాలో చేసేయండి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కొత్తగా ఏఐ టెక్నాలజీని ప్రారంభించింది. దీని ద్వారా ప్రతి ట్రాన్సాక్షన్ని కూడా వాళ్ళు ట్రాక్ చేసే అవకాశం ఉంటుంది. సో పాన్ కార్డ్కి సంబంధించి మనం ఏ ఏ ట్రాన్సాక్షన్స్పై మనం ఈ జరిమానా విధిస్తారు, ఎందుకు విధిస్తారు, అలాగే ఈ జరిమానా నుంచి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు చూడండి. మీరు కనుక ఇప్పటి వరకు మీ పాన్ కార్డ్కి ఆధార్ కార్డు లింక్ చేయకపోతే కనుక ఖచ్చితంగా లింక్ చేసుకోండి. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ప్రతి ట్రాన్సాక్షన్ అంటే PAN card Aadhaar card link లేని ట్రాన్సాక్షన్పై పదివేల రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంటుంది. పన్ను ఎగవేతల్ని ఆపడం, అలాగే వ్యవస్థలో పారదర్శకతను తీసుకురావడం కోసం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇలాంటి కఠినమైన నిర్ణయాలు అనేది అయితే తీసుకురావడం జరిగింది. ఏ ఏ లావాదేవీలపై ఈ జరిమానా విధిస్తారనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు బ్యాంక్ అకౌంట్ని ఓపెన్ చేయడం, లేదా ఉన్న బ్యాంక్ అకౌంట్ని కొనసాగించడం, లేదా మ్యూచువల్ ఫండ్స్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్ చేయడం, మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనుక్కున్న అప్పుడు మనం పాన్ కార్డ్ని సబ్మిట్ చేయడం, అంటే ఒక లావాదేవీ అనేది అయితే జరుగుతుంది కదా. అలాగే మనం ఏదైనా లోన్స్కి అప్లై చేసుకోవడం, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని అప్లై చేసుకోవడం. సో వీటన్నిటి మీద కూడా మీరు ఆధార్ కార్డుకి పాన్ కార్డు లేకుండా చేసినట్లయితే ప్రతి లావాదేవీపై మీకు పదివేల రూపాయల వరకు జరిమానా పడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ని లింక్ చేసుకోండి. ఎలా లింక్ చేయాలి తెలుసుకోవాలనుకుంటే కనుక పైన బయోలో Tanvi Techs డాట్ కామ్ అనే వెబ్సైట్ ఉంటుంది. అందులో మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన అకౌంట్ని వెంటనే ఫాలో చేయండి. అలాగే అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.